అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా. చాలామంది అంబ్రెల్లా మ్యాంగో అనేటువంటి వెరైటీ చాలామందికి తెలియదండి. వాస్తవంగానే ఇది అంబ్రెల్లా మ్యాంగో అండి. ఇది దీని కాయలు వచ్చేసేసి ఈ మాదిరిగా ఉంటాయండి, ఇలా కాస్తాయి. అయితే వెరైటీ ఏంటంటే పులుపుకి ఆల్టర్నేటివ్గా తింటారు. సెకండ్ విషయం ఏంటంటే ఎక్కువ శాతం దీన్ని పికిల్స్ పెట్టుకుంటారండి, పచ్చడి పెట్టుకుంటారు. ఈ ప్లాంట్ ఎలా గ్లో చేసుకోవాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి కూడా మీకు వీడియో చెప్తాను. కడదాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది బాగానే. అంటే అంబ్రెల్లా మ్యాంగో చాలామందికి మేము ఎక్కడి నుంచో తెచ్చుకున్నామండి, తెచ్చుకున్న తర్వాత కొంత డ్యామేజ్ వచ్చింది, అది ఎందుకు వస్తుంది ఏటి అన్న విషయం చాలామందికి తెలియదండి. చాలామంది ఎక్కడెక్కడ ఉన్న ఫోటోలు పెట్టి అంటే పలానా దుక్కుని తెచ్చామండి, ఇది ఇక్కడ తెచ్చుకున్నామండి, ఇది తెచ్చుకున్నామండి, కానీ డ్యామేజ్ వచ్చిందండి, ఇది ఎందుకు ఇలా అయిందంటే కారణం మనలో ఉందండి, అది ఎక్కడో కాదు. దీని విషయం చెప్తాను. ఇప్పుడు నార్మల్గా మీరు అంబ్రెల్లా మ్యాంగో అనేటువంటి వెరైటీని నా దగ్గర తీసి పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళిన తర్వాత మీరు టెర్రస్ కాబట్టి రెండో ఫ్లోర్కు మూడో ఫ్లోర్కు పట్టుకెళ్ళాలండి. పట్టుకెళ్ళాలంటే ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మేము పంపేటప్పుడు మొక్కను డ్రైగా ఉన్నప్పుడు పంపిస్తామండి. లోడింగ్ ఎలా చేస్తామంటే మొక్కను ఎప్పుడైతే డ్రైగా ఉందో అప్పుడు పంపిస్తామండి. అప్పుడు ఎందుకు పంపిస్తామంటే మొక్క ఎప్పుడు కూడా కదలకూడదండి. దానికున్న పరిపక్వత ఏర్లు కదిలిందంటే అండి మొక్క కంపల్సరీ ఏ మొక్కైనా డ్యామేజ్ వస్తుంది. ప్రజెంట్ వదిలిద్ది, బాగా సెన్సిటివ్ రకం అయితే వెంటనే చచ్చిపోద్దండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా దాన్ని డ్రైగా ఉన్నప్పుడే లోడింగ్ చేసి పంపిస్తామండి మా వాళ్ళతో పెట్టించి, మా కుర్రోళ్ళు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అంబ్రెల్లా మ్యాంగో గురించి స్పెషాలిటీ చెప్తాను. మామిడి ఏదైనా సరే అండి, మామిడి అంతా కూడా జస్ట్ కదిలిందంటే 100లో ఓ 70% దానికి చచ్చిపోయే కారణాలు ఎక్కువ ఉంటాయండి. కాబట్టి ఏం చెప్తానంటే అంబ్రెల్లా మ్యాంగో తీసుకెళ్ళినప్పుడు దీన్ని మేము పంపేటప్పుడు ఏం చేస్తామంటే అండి, ఈ గడ్డ ఉంది కదా, ప్యాకెట్ డ్రైగా ఉన్నప్పుడే ఒక 2 డేస్ ముందు నీళ్లు కొట్టడం దీనికి ఆఫ్ చేస్తామండి. ఆఫ్ చేసి ప్యాక్ చేసి మీకు పంపిస్తాం. మీకు పంపించిన తర్వాత మీరు నాటేసుకుని వెంటనే నాటేసుకుని, లేదా మన్నాడు పొద్దున్న నాటేసుకుని ఫుల్గా నీళ్ళు పెట్టేయాలండి. వెంటనే సెట్ అయిపోద్ది, మీకు ఇబ్బంది ఉండదు. లేదు మేము ఇప్పుడు నాటుకోమంటే 2-3 రోజులు పడుతుందంటే దీన్ని వెంటనే ఫుల్గా నీళ్ళు కొట్టేయాలండి. అది కొట్టేసినప్పుడు వెంటనే మొక్క కులపడం తీరుతుంది. మేము ఎందుకు డ్రైగా పంపుతామంటే దీనికి ఉన్నటువంటి మండి ఇది ఉంది చూసారా, ఈ మండి కదలకూడదండి. ఈ మండి కదలనేది దీనికి అలా ఏమవుతుంది, ఇది మేము జాగ్రత్తగా వేస్తూ ఉన్నాం. కానీ తడిగా ఉంటే మేము జాగ్రత్తగా వేసాం అనుకోండి, అక్కడ దింపే వాళ్ళకి అవగాహన మ్యాక్సిమం ఉండదండి. వాళ్ళు ఈ మండిని బట్టి ఇలా కదిపేయటం, కింద పెట్టేయటం, మళ్ళీ కదిపేసి తీసి పైన పెట్టేయటం, ఆ మొక్క పెట్టేటప్పుడు ఇలా ఊపేసి పెట్టేయటం జరగటం వల్ల దీనికి ముందు ఏరు తెగిపోయి ప్రధానంగా మొక్క చనిపోతానికి ఎక్కువ ఆస్కారం ఉందండి. నాకు ఉన్న అవగాహన బట్టి చెప్తున్నాను. నార్మల్గా నా దగ్గర పట్టుకెళ్ళిన వాళ్ళు కానీ వీళ్ళ దగ్గర చూసి నేను కొంతవరకు చెప్తున్నాను కాబట్టి ఉన్న వాస్తవం చెప్తున్నానండి. కాబట్టి అంబ్రెల్లా మ్యాంగోని అది ఏ మొక్క అయినప్పటికీ కూడా డ్రైగా ఉన్నప్పుడు నాటుకోవాలి.
నాటుకున్న తర్వాత దాన్ని బాగా గ్రో చేసుకోవాలండి మనం. అంతేగాని డ్రై లేకుండానే అది తడిగా ఉన్నప్పుడు పర్లేదు నాటేయండి అంటే వాళ్ళు నాటేస్తారు, వాళ్ళకి తెలియదు వాస్తవంగా. అవగాహన లేకుండా నాటేసినప్పుడు మొక్క కంపల్సరీ డ్యామేజ్ వస్తుంది. దయచేసి అంబ్రెల్లా మ్యాంగో అనే వెరైటీని తీసుకెళ్ళినప్పుడు డ్రైగా ఉన్నప్పుడు నాటుకోండి. ఒకవేళ మీకు తడిగా ఉండి గడ్డ డ్రైగా లేకపోతే వదిలేయండి, ఒక 2 డేస్ వదిలేయండి, ఒక 3 డేస్ వదిలేయండి, అప్పుడు నాటుకోండి. మీకు అది ఎప్పుడైతే ఏరు కదిలి వ్యవహారం చేసిందంటే మొక్క డల్ అయిపోద్దండి. డల్ అయిపోయిందంటే 50-50 అండి. వన్ చోట అలా జరగచ్చు, చోట ఇలా జరగచ్చు అండి. అది మేము ఇచ్చే మొక్కలు కూడా ఎప్పుడు ఇబ్బంది తేడా ఉండదు. మీరు నాటుకోవటంలోనే మ్యాక్సిమం ప్రధానంగా అది చూసుకుని నాటుకోవాలండి. చెప్పే విషయం ఇది అంబ్రెల్లా మ్యాంగో అండి. అది మ్యాంగో అనేటువంటి బాగా సెన్సిటివ్ వెరైటీ అండి. ఇది కోతంతలా కదిలినా వెంటనే డల్ అయిపోద్దండి. చూసారు కదా, అంబ్రెల్లా మ్యాంగో గురించి ఇంకా మరిన్ని విషయాలు తెలియజేస్తాను మీకు. సో వీడియో అంటే మన ప్లాంట్ లవర్స్ అందరికీ కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళంటే మనకు ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మన కుటుంబంలో జాయిన్ అయిపోండి. Thank you.